Guntur జిల్లా ప్రతిపాడు నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి బూర్ల రామాంజనేయులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రామాంజనేయులు నాయకత్వం వర్ధిల్లాలి, జై చంద్రబాబు, జై జై చంద్రబాబు అంటూ నినాదాలు చేసుకుంటూ ప్రచార ర్యాలీ కొనసాగింది. రామాంజనేయులు మాట్లాడారు.
పన్నులు పెరిగిపోయి, పెట్రోల్ ధరలు పెరిగిపోయి, ఉపాధి లేక, ఉద్యోగాలు రాక, పరిశ్రమలు లేక, చివరికి రాజధాని లేనటువంటి రాష్ట్రంగా మార్చేశారు. ప్రతి కుటుంబానికి ఆరు లక్షలు రూపాయలు అప్పులు మోపడం జరిగింది తప్ప కుటుంబాలకు అభివృద్ధి జరగలే. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ప్రతి అడ్వర్టైజ్మెంట్లో నేను నూట ఇరవై మూడు సార్లు బటన్ నొక్కాను, మీరు రెండు సార్లు బటన్ నొక్కండి చాలు అని అడుగుతున్నాడు. మనం ఇక్కడ సూటిగా జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా, అయ్యా జగన్మోహన్ రెడ్డి, మీరు నూట ఇరవై మూడు సార్లు బటన్ నొక్కి ఉంటే ఆ బటన్ నొక్కుడు మా కుటుంబాల అభివృద్ధి కోసం నొక్కి ఉంటే ఈరోజు రెండు వందల రూపాయలు కరెంటు బిల్లు ఆరు వందలు ఎనిమిది వందలు ఎందుకు వస్తుంది చెప్పండి. చెప్పాలి. మీరు బటన్ నొక్కానంటున్నారు కదా పేదల కోసం, ఎందుకు వచ్చింది? ఐదు వందల రూపాయలకు దొరికే గ్యాస్ సిలిండర్ ధర వెయ్యి యాభైకి ఎందుకు పోయిందో చెప్పాలి. ఫ్రీగా దొరికే ఇసుక, దాని మీద ఆధారపడినటువంటి లక్షలాది కుటుంబాలు ఈరోజు ఉపాధి లేక ఉపాధి లేక కుటుంబ ఆదాయాలు పడిపోయి చివరికి అప్పుల పాలైనటువంటి కుటుంబాలు ఎందుకు మారాయో సమాధానం చెప్పాలి. నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నానని చెప్తాడు. మరుక్షణమే మరొక ఆరు అడుగుల అందగాడు కనబడతాడు. Bullet power star Kalyan, power star Kalyan చేతులు చాచి పవన్ కళ్యాణ్ అనే నేను ఈ రాష్ట్ర ప్రభుత్వంలో భాగస్వామ్యం అవుతానని చెప్పి ప్రమాణం చేస్తాడు.